క్రీస్తు కోసం హతసాక్షి మరణం పొందినటువంటి దైవజనుడి జీవితం చూడండి. నిన్న పోలీసు వాళ్ళు అక్కడ ఉండి పోలీసు వాళ్ళు ఆ అంబులెన్స్ని సాగనంపుతుంటే ఎట్టుందో తెలుసా? ఒక సైనికుడి అంత్యక్రియలు జరిగినట్టుంది నాకు. అంత బెటాలియన్ దిగి ఊహించారు అది. నేను అది చూసి దేవుని కృతజ్ఞతలు చెప్పుకున్నా. ఆయన క్రీస్తు కొరకు ఒక సైనికుడు. ఆయన ఉండేది హైదరాబాద్ సికింద్రాబాద్ సైనిక్పూరి అనుకుంటాను. ఆయన ఉండేది కూడా సైనిక్పూర్లోనే. ఆయన సాగనంపింది కూడా ఒక సైనికుడిని సాగనంపినాడు, సాగనంపారు. ఎంతమంది ప్రజలు చచ్చినా బతికినా అది సాక్ష్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తు కోసం నిలబడ్డాడు, క్రీస్తు కోసం హతసాక్షి అయ్యాడు. క్రీస్తు ఆయన్ని ఘనపరిచి ఈరోజు ఇదిగో వేలాది మంది మధ్య ఇప్పుడు ఇంకాసేపట్లో ఆయన్ని తీసుకెళ్తారు. దేవుడిచ్చే ఘనత అక్షయమైంది ఇక్కడ అక్కడ కూడా.
అక్కడ కూడా.
ఆమేన్.
ఆమేన్.
చాలా ఎస్పీలు కూడా ఉండి, ఎస్పీలు ఎస్పీ స్థాయి అధికారులు కూడా ఉండి సాగనంపారు. రాజకీయ నాయకులు ఉండి, ప్రభుత్వ అధికారులు ఉండి జాగ్రత్తగా జనాల్లోంచి సాగనంపారు. దేవుణ్ణి మయంపరిచా, నీ సైనికుడిని సైనికుడిలాగానే సాగనంపుతున్నావు ప్రభా, నీకు స్తోత్రం, నీ కృతజ్ఞతలు ప్రభా అని దేవుణ్ణి మయంపరుచుకున్నా.
నీకు స్తోత్రం, కృతజ్ఞతలు ప్రభు అని దేవుని మహిమపరచుకున్నా.
నా తోటి యోధుడు కూలాడని ఒక పక్క బాధ, నా సహదాసుడు నాతో పాటు గళమెత్తేటువంటి దైవ జనాంగం, నా తోటి యోధుడు, తోటి సైనికుడు, ఇక నేను భూమి మీద ఉన్నంత వరకు నాకు కనబడడు కదా, అదొక బాధ ఉంది. అయినప్పటికీ దేవునికి మహిమ. మళ్ళీ కలుసుకుంటాంగా, మళ్ళీ కలుసుకుంటాంగా. అంతం కాదుగా, మనకు చావు లేదుగా. ప్రభువుకి స్తోత్రం. అంతం లేదు, క్రైస్తవుడికి చావు లేదు.